ఈ కనిపిస్తున్న సీసీ ఫుటేజ్ ఏదైతే ఉందో మనం స్పష్టంగా చూడొచ్చు. ఒక వ్యక్తి తన బండిని పార్క్ చేసి లోపలికి వెళ్ళాడు. అండ్ ఈ క్యాప్తో కనపడుతున్న వ్యక్తి బండి పార్క్ చేసి వెళ్ళగానే అటు ఇటు తిరుగుతున్నాడు అండ్ గమనిస్తున్నాడు. అంటే ఆ బండిని ఎవరైనా అబ్జర్వ్ చేస్తున్నారా లేరా ఏంటి, ఆ ఓనర్ బండి ఓనర్ ఏమైనా వస్తాడా మరి ఏంటి అన్నట్టుగా గమనిస్తూ ఉన్నాడు. యాక్చువల్లీ ఈ క్యాబ్ పెట్టుకున్న వ్యక్తి ఒక్కడే కాదు, యాక్చువల్లీ ఇతను అండ్ ఇంకొకతను బైక్ డ్రైవ్ చేస్తున్న వ్యక్తి కూడా ఆ పక్కనే ఉన్నాడు. సీసీ ఫుటేజ్లో ఇప్పుడైతే కనిపించట్లేదు, బట్ మరి కాసేపట్లోనే ఆయన కనిపిస్తాడు. ఇక వీళ్ళిద్దరూ అట్లా తిరగడానికి రీజన్ ఏంటి అని అంటే, యాక్చువల్లీ ఆ scooty డిక్కీలో లక్ష రూపాయలు పెట్టుకొని ఆ బండి ఓనర్ పార్క్ చేసి ఇంకో పని మీద ఒక షాప్ లోపలికి వెళ్ళాడు. ఆ లోపలికి వెళ్ళగానే అంటే ఆ లక్ష రూపాయలు ఎప్పటి నుంచి అయితే ఆ వ్యక్తి తీసుకొని ఆ స్కూటీని ఎక్కడి నుంచి అయితే డ్రైవ్ చేసుకొని వచ్చాడో పూర్తిగా గమనిస్తూ ఉన్నారు ఈ క్యాప్తో కనిపెడుతున్న వ్యక్తి అండ్ ఇంకొక వ్యక్తి కూడా. సో పూర్తిగా ఆయనను ఫాలో అవుతూ పూర్తిగా వెనకాల ఇప్పుడు కనిపిస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ బైక్ మీద ఇంకో వ్యక్తి అండ్ ఈ క్యాప్, ఈ ఇద్దరు వ్యక్తులు ఒకే బైక్ మీద వచ్చారు. ఈ బండి ఓనర్ ఎప్పుడైతే పార్క్ చేసి లోపలికి వెళ్ళాడో ఇంకా ఆ స్కూటీలో ఉన్నటువంటి లక్ష రూపాయలు కొట్టేయాలి అనేటువంటిది ఫిక్స్ అయిపోయారు. ఇది ఎక్కడ అంటే కోరుట్ల పట్టణంలో ఎస్బీఐ బ్యాంక్ నుంచి ఈ బైక్ ఓనర్ ఎవరైతే ఉన్నారో scooty ఓనర్ డబ్బు డ్రాప్ చేసుకుని స్కూటీలో పెట్టుకుని ఇంకో దుకాణం వద్దకు వచ్చాడు. మనం చూడొచ్చు స్పష్టంగా వైట్ షర్ట్ వేసుకున్న వ్యక్తి ఆయన ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. అండ్ ఆ క్యాప్తో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో పూర్తిగా సరౌండింగ్స్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. వెంటనే లాక్, డూప్లికేట్ లాక్ ఉంటుంది కదా డిక్కీది, ఓపెన్ చేశాడు. ఎస్, డూప్లికేట్ లాక్తో ఓపెన్ చేశాడు. Then ఇప్పుడు లాక్ ఓపెన్ చేయగానే అతన్ని చూసి నెక్స్ట్ ఇంకా ఇప్పుడు యా డిక్కీ ఓపెన్ చేశాడు, లక్ష రూపాయలు తీసుకున్నాడు, ఆయన వెళ్ళిపోయాడు. వెంటనే ఆ వెనకాల కూడా వైట్ షర్ట్ అంటే బండి డ్రైవ్ చేస్తున్నటువంటి వ్యక్తి కూడా ఆయన వెంటనే వెళ్ళిపోవడం జరిగింది. సో పూర్తిగా పరిసరాలను అబ్జర్వ్ చేయడం అండ్ ఎలా కొట్టేయాలో ఏంటి అనేది పక్కా ప్లాన్ ప్రకారం ఎస్బీఐ నుంచి ఎప్పుడైతే బ్యాంక్ నుంచి డబ్బు డ్రా చేశాడో అది అబ్జర్వ్ చేస్తూ ఆయనను ఫాలో అవుతూ ఇక్కడి వరకు వచ్చారు. అండ్ then ఆ బండిలో ఉన్న క్యాష్ని కొట్టేసి వెళ్ళిపోయాడు. యా ఇప్పుడు బండి ఓనర్ మరి ఏం డౌట్ వచ్చిందో ఏంటో తెలియదు, ఆ డిక్కీ ఓపెన్ అయి ఉంది. సో ఇప్పుడు చూశాడు ఆ ఓనర్, బయటకు వచ్చి చూసేసరికి డిక్కీ ఓపెన్ అయి ఉంది, నా క్యాష్ పోయింది క్యాష్ పోయింది అన్నటువంటి మాట చెప్తూ ఉన్నాడు. సో అక్కడ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరూ వచ్చేసారు. డబ్బు పోయింది అనేసరికి షాప్లో ఎక్కడైతే పార్క్ చేసిన షాపు పిల్లాడు ఉంటాడో ఆ పిల్లగాడు ఎవరు ఇక్కడే ఇంతవరకు తిరిగారు, ఇటువైపు వెళ్ళాడు ఇటువైపు వెళ్ళాడు అనగానే ఆయన ఎక్కించుకొని వెళ్ళే ప్రయత్నం చేశాడు. యా ఇప్పుడు ఆ షాప్లో ఉన్నటువంటి వ్యక్తిని ఎక్కించుకొని వాళ్ళని వెతకడానికని వెళ్ళిపోయాడు. I don't know, but just ఒక వన్ టూ మినిట్స్ వ్యవధిలోనే ఇదంతా జరిగిపోయింది. సీసీ ఫుటేజ్లో క్లియర్గా మనం చూడొచ్చు. అంటే ఒక ఒక దగ్గర నుంచి ఎనీథింగ్ వాల్యుబుల్ వస్తువులు తీసుకొచ్చినప్పుడు అంత నెగ్లెక్ట్గా రోడ్డు మీద అలా పార్క్ చేసి రాకూడదు, వెంట తీసుకోవాలి, వెంట పెట్టుకోవాలి. ఇట్లాంటి దొంగలు వేచి చూస్తూ ఉంటారు అదును కోసం, ఎప్పుడు ఛాన్స్ దొరుకుతాదా అని వెయిట్ చేయడం, ఇలా కొట్టుకొని వెళ్ళిపోవడం. పాపం ఆ వ్యక్తి కూడా ఎక్స్పెక్ట్ చేసుండడు, ఇంకో షాప్ ముందరనే కదా పార్క్ చేశాను, జస్ట్ ఒక వన్ మినిట్ పనే ఉంది కదా అనుకొని ఉంటాడు. కానీ ఆ వన్ మినిట్ వ్యవధిలోనే ఏదైతే జరగాలో అదంతా జరిగిపోయింది. కాబట్టి ఎవరైనా సరే వాల్యుబుల్ వస్తువులు మీ దగ్గర ఉన్నప్పుడు మీతో పాటే ఉంచుకోండి, మీ చేతులను ఉంచుకోండి. అండ్ ఇట్లాంటి వ్యక్తులు ఎవరైనా సరే ఆ డబ్బు కొట్టేయడానికి ఇదనే కాదు వేరే వేరే రకాలు కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు కొట్టేయడానికి. సో వాటి బారిన పడకండి, జాగ్రత్తగా ఉండండి అనేటటువంటి ఎగ్జాంపుల్ ఈ వీడియో అని చెప్పొచ్చు.